ఎప్పటికప్పుడు స్వాగతం మన మడిపల్లె పద్దెనిమిదో గేటు నుంచి ఇల్లంతకుంట మండలం నుంచి కనగర్తి సీరాలపల్లె అంకుషాపూర్ లకోంచ్ మడిపల్లె తర్వాత సెల్పూర్ నుంచి ఉజరాబాద్ వరకు పద్నాలుగు పదిహేను కిలోమీటర్ల ఇంతకుముందు అక్కడ బ్రిడ్జి నిర్మాణించడానికి ఉపయోగించిన తర్వాత కొందరు మా భూములు పోతానే అని ఆపుతున్నారు దానికోసమే ఇలా కలెక్టర్ దగ్గరికి ఇవ్వడం జరిగింది ప్రజాన్ని పంపి ఆటో పంపి పంపిస్తా ఉన్నారు ఫ్లైఓవర్ కావాలి సాంబశివరి రెడ్డి రామిడి సురేందర్ రెడ్డి మడిపల్లి మా ఈ సమస్య ఏంటంటే గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఐదు కోట్లతో సుమారు సుమారు ఐదు కోట్లతో తారు రోడ్డు నిర్మించడం జరిగింది అలాగే మా రెండు గ్రామాల మధ్య చెల్లూపూరు మడిపల్లి రెండు గ్రామాల మధ్య రెండు కోట్లతో బ్రిడ్జ్ నిర్మించడం జరిగింది ఆనాంగా రాకపోకలు చుట్టూ ఇల్లందకొండ మండలం జమ్మికొండ మండలం సరే మడిపల్లె వాసులు గ్రామ చెల్లిపూరు వాసులు రాకపోకలు ప్లస్ వాళ్ళ వ్యవసాయ పాలన నిమిత్తం వాళ్ళ పొలం చల్లుపురు పొలం వారిలో మడిపిల్ల వాసులు ఉన్నాయి మడిపల్ల పొలంలో చెల్లపూరు వాసులు ఉన్నాయి రాకపోకలు నిత్యం అనగిటి పోతున్నారు గేటు ఒక ఇద్దరు వ్యక్తుల వల్ల మళ్ళీ దాని ప్లానింగ్ చేంజ్ చేయడం కోసం ఆ యొక్క ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఇని కొందరు వ్యక్తులు కావాలని చేస్తారని చెప్పి మీరు దరఖాస్తు కలెక్టర్ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది అలాగే సుమారు రోజు నిత్యం ఆ వెహికల్ మినిమం ఒక ఐదు వందల వెయ్యి మందిని రోజు వ్యవసాయదారులు అటు ఇటు నడుచుకుంటూ వ్యవసాయ పనులతో అటు దాడుతారు కావాలని కొందరు ఒక్క ఇతర వ్యక్తుల కోసం ఒక నలభై నలభై కోట్ల యాభై కోట్ల బిడ్జ్ని ఆపుదాడానికి ప్రయత్నం చేస్తున్నారు దానికి మేము మేము కలెక్టర్ గారికి మేడం ఇవ్వడం జరిగింది విరుద్ధి పత్రం ఇవ్వడం జరిగింది స్థానికులను స్పందించి మాకు హామీ ఇవ్వడం జరిగింది రైల్వే డిఈ గారికి మా ఆడియో గారికి లెటర్ పంపారు ఈ ఆపే వాళ్ళకు వాళ్ళకి ఒక్కరి ఒక్కరిదే ఒక్కరిద్దరు భూములు అని చెప్పి మిగతా వాళ్ళు నాది కూడా పోతుంది అల్ల ఏడు పదిహేను సర్వే నెంబర్ నా భూమి కూడా పోతుంది అలా అందరికి పోతుంది కావాలి బ్రిడ్జి అందరికి ఉపయోగకరంగా ఉంటుంది ఫ్యూచర్లో మళ్ళా రోడ్డు పడుతుంది మన దగ్గర జమ్మికుంట హైవే నిత్యం మనకు హుజరాబాద్ తాలూకా జమ్మికుంట కరీం డిస్టిక్ కాబట్టి ఇలందకొండ మండలం జమ్మికుంట మండలం చెపూర్ గ్రామాలు నిత్యం అనిత్యం ఆనంద దారి మన కరిమే రావడానికి దగ్గరలో ఉంటుంది సుమారు పది పదిహేను కిలోమీటర్ల దూరం తగ్గుతుంది కావాలని మేము కోరుతున్నాం